హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము నిన్న మనము కమీజ్ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ట్రిపుల్ ఎక్స్ఎల్ సైజు. దాన్ని ఇవాళ మనము స్టిచ్ చేసుకోబోతున్నాము. ఇవైతే ఫ్రంట్ బ్యాక్ లైనింగ్ పీసులు అండి. ముందుగా ఇక్కడ మనం ఆల్రెడీ మనము మార్క్ చేసి పెట్టుకున్నాము. ఇది బ్యాక్ అండి, ఫ్రంట్. ముందుగా ఇవి సెట్ చేసుకుందాము మెయిన్ క్లాత్కి. ఇదైతే ఉల్టా, మనకి ఇది సీదా కాబట్టి దీన్ని ఇలా పెట్టుకున్నాము. ఇది ఫ్రంట్ పీస్ అండి, మనకి ఇక్కడ మార్క్ ఉంది. మెయిన్ క్లాత్ మీద ఈ లైనింగ్ క్లాత్ మనం కట్ చేసుకున్న ప్రకారం బాగా నీట్గా ముడతలు లేకుండా పరుచుకునేసి ఇలాగ రెండు జాయింట్ అయ్యేటట్టు పిన్స్ కదలకుండా పెట్టేసుకోవాలండి. మనం ఎలా కట్ చేసుకున్నామో మనకు తెలుసు కదండి. అది మెయిన్ క్లాత్ మీద పెట్టేసి నీట్గా చుట్టూ పిన్స్ పెట్టేసుకోవాలండి. ముందు ఒక సైడ్ పెట్టేసుకుందామండి. ఇలా షోల్డర్కి పెట్టేసాము, తర్వాత నెక్ సైడు పెట్టేసుకుంటున్నాము. ఒక సైడ్ పెట్టేసామండి. దీన్ని ఇలా జరుపుకునేసి ఇటు సైడ్ కూడా పెట్టేసుకోవాలి. అంటే కంప్లీట్గా దీన్ని మెయిన్ క్లాత్కి ఇలాగా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్నాము. ముందుగా ఈ లైనింగ్ క్లాత్కి అడుగున ఇలా సింగిల్ ఫోల్డ్ డబుల్ ఫోల్డ్ వేసి స్టిచ్ చేసేయాలండి. మనము ఈ సైడ్స్ పూర్తి జాయిన్ చేసేసామంటే ఇది మరలా ఇప్పుకొని కుట్టుకోవాల్సి వస్తుంది. అందుకని ఈ బాటంలో లైనింగ్ క్లాత్కి ముందుగా సింగిల్ డబుల్ వేసేసి స్టిచ్ చేసేయాలండి. అలాగే మెయిన్ క్లాత్ కూడా ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ మడుచుకునేసి స్టిచ్ చేసేయాలండి. ఈ రెండు స్టిచ్ చేసేసుకున్న తర్వాత మనము ఈ లైనింగ్ క్లాత్ వెంబడి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. టోటల్గా అలా చేసుకోవాలండి. ఈ మెయిన్ క్లాత్కి ఇలా ఒక స్టిచ్ వేసేయాలండి. పెట్టుకునేసి ఈ బాటంలో కూడా ఒక స్టిచ్ వేయాలండి. అప్పుడు ఈ బాటము స్టి స్టిఫ్గా ఉంటుంది. సింగిల్ ఫోల్డ్ డబుల్ ఫోల్డ్ వేసుకొని ఒక కుట్టు కుట్టేసుకుందామండి.
మెయిన్ క్లాత్ అంచు కుట్టేసుకున్నామండి. అలాగే లైనింగ్ క్లాత్ కూడా ఇలా కుట్టేసుకున్నాము. నెక్స్ట్ ఇది లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి అటాచ్మెంట్ ఇచ్చేసాము. తర్వాత ఈ పిన్స్ అన్నీ తీసేసి అంతా కూడా మనము ఇక్కడ ఉండే ఎక్స్ట్రా ఈ నెక్ అంతా కూడా మనము కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, అటాచ్మెంట్ అయిపోయింది. ఇలాగా ఇంకా ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇంకొక పీస్ కూడా ఇలాగే, ఇంకొక బ్యాక్ కూడా ఇలాగే స్టిచ్ చేసేసుకుందాం. దీనికి కూడా ఇలాగా పిన్స్ పెడుతున్నానండి, జారిపోకుండా. హ్యాండ్స్ ఇలా రెడీ చేసుకున్న తర్వాత వీటికి కూడా ఒక కుట్టు వేసేయాలండి చుట్టుపక్కల, main cloth lining cloth attach అయ్యేటట్టు కావాలండి. ఇలాగా అంతా కట్ చేసేసుకుందాం. ఇక్కడైతే నా దగ్గర ప్యాంటు కుట్టుకున్నప్పుడు ఈ క్లాత్ మిగిలిందండి. దీనికి నేను క్రాస్గా పీసులు తీసుకునేసి నెక్కుకు వేసుకోవాలనుకుంటున్నాను. అందుకని ఈ స్కేల్ లెంత్లో క్రాస్ బిట్లు తీసుకుంటున్నానండి. ఇలాగా ఇవన్నీ కట్ చేసుకునేసి ఒక్క పీస్గా నేను అటాచ్ చేసుకుంటాను. ఇక్కడైతే మనం కట్ చేసుకున్న పీసులన్నీ ఈ విధంగా జాయింట్ చేసి పెట్టుకున్నామండి. మొత్తము ఇలా పెట్టుకున్నాం, నెక్ తీసుకున్నామండి. అయితే దీన్ని రివర్స్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఇది గోటు మాదిరి వేసుకుంటున్నాం కాబట్టి ఇలా బ్యాక్ నుంచి అటాచ్ చేసుకోవాలండి. ఇలా డబుల్ ఫోల్డ్ వేసేసుకునేసి ఇక్కడ నుంచి ఇలా మొత్తము కుట్టేసుకోవాలి. మనము ఇలా జాయింట్ చేసేసాక ఇలాగా వేస్టేజ్ ఇలా పెట్టేసుకునేసి పైన ఒక స్టిచ్ వేసేయండి. ఇలా పై కుట్టు వేసాక దీన్ని ఇలా పెట్టేసుకునేసి ఈ ఎడ్జిలో ఒక స్టిచ్ వేసేయండి. అప్పుడు గోటులాగా పడిపోతుందండి.
ఇలాగా నెక్కు వేసేసామండి. ఇంకొక ఇంకో బ్యాక్ సైడ్కి కూడా అలాగే వేసేసుకుందాం. మనము నెక్కులకి ఎలాగూ బార్డర్ వేసుకున్నామండి, నెక్కు దగ్గర గోటు వేసుకున్నాము. అలాగే ఇక్కడ కూడా హ్యాండ్స్కి, ఇది హ్యాండ్ అండి, హ్యాండ్కి కూడా మనము వేసుకుందాము. దానికోసం అయితే నేను ఇందాక నెక్కులకి కట్ చేసుకోగా మిగిలిన క్లాత్ అండి ఇది. ఈ మిగిలిన క్లాత్నే కాస్త ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు అలా కట్ చేసుకుంటున్నానండి. ఒక సైడు మొత్తము స్టిచ్ వేసేద్దామండి. అప్పుడు దీన్ని తిప్పుకుందాము. తిప్పుకుంటే మనకు టేప్ లాగా వస్తుందండి. దాన్ని హ్యాండ్స్కి జాయిన్ చేసుకోవచ్చు. ఈ విధంగా కుట్టుకుంటున్నాను. ఇలాగా టేప్ కుట్టుకున్న తర్వాత ఇలా కడ్డీ పెట్టేసి ఇలా తిప్పేసుకుంటున్నాము. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇది టేప్ లాగా ఇలా వచ్చేసిందండి. దీన్ని మనము ఈ హ్యాండ్స్కి పైన మనం నెక్కు కుట్టుకున్నాం కదండి, అలాగనే హ్యాండ్స్కి కూడా ఇలాగా కుట్టేసుకోవాలి. ఇలా పెట్టుకునేసి జాయిన్ చేసేద్దామండి. ఇక ఇటు సైడ్ కూడా జాయిన్ చేసేద్దామండి. ఇంకొక హ్యాండ్కి కూడా జాయిన్ చేసేద్దాం. ఇలా హ్యాండ్స్కి కూడా మనము గోటు వేసుకున్నామండి. ఇక హ్యాండ్స్ జాయిన్ చేసేద్దాం. గోటు వేసేసుకున్న తర్వాత మనము షోల్డర్స్ జాయిన్ చేసేయాలండి. ఇలా పెట్టేసుకునేసి ఒకటి చూసేటట్టు పెట్టుకోవాలి, ఇంకొకటి వచ్చి ఇలా రివర్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకునేసి ఈ నెక్కుల దగ్గర నుంచి అండి, షోల్డర్ దగ్గర నుంచి జాయిన్ చేయకూడదు, నెక్కుల దగ్గర నుంచి జాయిన్ చేసుకోవాలి. అప్పుడు ఒకవేళ మనకి ఏదన్నా అప్ అండ్ డౌన్స్ వస్తే ఇటు సైడు కొద్దిగా కట్ చేసుకోవచ్చండి. అదే ఇక్కడ నుంచి వేసేసారంటే నెక్కులు అప్ అండ్ డౌన్స్ వస్తాయి. అందుకు ఎప్పుడైనా కూడా నెక్కుల దగ్గర నుంచే మనము షోల్డర్స్ జాయిన్ చేయాలి. ఇలా చేసేద్దామండి, రెండు షోల్డర్స్ జాయిన్ చేసేద్దాం.
ఇలా వేసేసుకుందాము. ఇలా వేసుకునేసి ఇది ఫ్రంట్ పీస్ అండి, ఇది బ్యాక్ పీసు. ఇక మనము హ్యాండ్స్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఈ హ్యాండ్స్ని ఒకసారి కొలుచుకుందాము. మనము ఫ్రంట్ మార్కింగ్ పెట్టున్నామండి. ఇది మనకు సెంటర్ మార్కింగు. ఇందులో వచ్చేసి ఇది సెంటర్ అండి. ఇది ఫ్రంట్కి జాయింట్ కావాలని మనం పెట్టుకున్న ఖర్చు మార్కు. ఇక్కడ నుంచి పెట్టేసి ఇంకా దీన్ని ఇలాగా పెట్టి చూసుకోండి ఒకసారి. మనకైతే రెండు ఈక్వల్గా సరిపోయాయండి. కాబట్టి ఇక్కడ నుంచి ఇలాగా హ్యాండ్స్ జాయిన్ చేసేయవచ్చు. జాయిన్ చేసేద్దామండి. ఇలా పెట్టేసి జాయిన్ చేద్దామండి. హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసామండి. అటు తర్వాత ఇప్పుడు సైడ్స్ జాయిన్ చేసుకోవాలి. సైడ్స్ చేస్ చేసుకోవాలంటే ఇలా కంప్లీట్గా రివర్స్ చేసేసేయండి. ఇలా హ్యాండు ఇలా పట్టుకునేసి ఒక సైడ్కి ఇలా వేసేసుకోండి. ఏదో ఒక సైడు మనము మార్కింగ్ చేసుకున్నాం కదండి, ఆ మార్కింగ్ ఉండి ఉంటుంది. ఆ మార్కింగ్ వెంబడి మీరు స్టిచ్ చేసుకోవచ్చు. అలా లేనప్పుడు మన కొలత దాంతో గుర్తులు పెట్టుకొని కూడా వేసుకోవచ్చండి. ఇక్కడైతే one and half inch extra పెట్టానండి. One and half inch extra అది. లేదా మీరు ఇలాగైనా కూడా కొలుచుకొని చూసుకోవచ్చు. ఈ ఆమ్ హోల్ ఉంది కదా, ఆమ్ ఉంది కదండి, దీన్ని ఇలా పెట్టేసి ఇక్కడ మన దగ్గర నుంచి ఇలా పెట్టేసైనా కూడా మనము మార్క్ చేసుకోవచ్చు. అలాగైనా కూడా కరెక్ట్గానే వస్తుందండి. ఇప్పుడు చూశారు కదా, నేను ఎక్స్ట్రా ఇంత పెట్టుకొని ఉన్నాను కరెక్ట్కే అక్కడికే. ఇది ఇలా పెట్టేసి పెట్టుకుంటే కూడా కరెక్ట్ వస్తుందండి. అలాగే ఇక్కడ హిప్పు చూపిస్తానండి మీకు ఎక్కడ నేను మార్కు పెట్టింది. కొండి, మీరు ఎంతైతే వదులుకొని ఉంటారో అంత కొలతతోటే ఇలా వేసేసుకోండి. హ్యాండ్స్ దగ్గర నుంచి మనము కుట్టుకుంటూ వచ్చేసి ఇక్కడ హిప్ దగ్గరకు వచ్చేసరికి మనం కాస్త రఫ్ చేసుకోవాలండి. రఫ్ చేసుకొని రెండు స్టిచెస్ వేసుకోవాలి. ఇక్కడ మనం కొలుచుకున్న ఈ కొలత వెంబడి ఇలాగే స్టిచ్ వేసేద్దాం. వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఉన్నాము హిప్ దగ్గర, కరెక్ట్గా అంతకే రఫ్ చేసుకోవాలండి. నీట్గా రఫ్ చేసేసుకున్నాము. అసలుకైతే రెండు మూడు స్టిచెస్ వేయం కాబట్టి మనము ఇదే కుట్టే ఇంకొకసారి వేసేసుకోవాలి. ఇక్కడికి రఫ్ చేసేసామండి. నెక్స్ట్ ఇలా ఈ రెంటిని ఇలా తీసేసుకోండి. ఇలా తీసుకునేసి దీన్ని కాస్త ఒక ఫోల్డ్ ఇలా మడిచేయండి, మరలా రెండో ఫోల్డు ఇలా మడిచేసేయండి. ఇలా మొత్తము కుట్టుకుంటా వచ్చేసి ఇక్కడికి వచ్చేసరికి ఇలాగే పెట్టేస్తామండి మనము. ఇలా పెట్టేసి సూది ఇక్కడ దించేసి ఈ పక్కకు రానిచ్చి మరలా దీన్ని కూడా ఇలాగే ఇక్కడ సూది దించేసి ఇటు రానిచ్చేసి ఇక్కడ సూది దించి మరలా ఈ రకంగానే దీనికి కూడా కుట్టేయాలండి. అలాగా కుట్టేసుకొని బోత్ సైడ్స్ ఇలాగే వేసేసుకోవాలి మన కొలత ప్రకారము. ఇక్కడ సూది దించాము, తర్వాత ఇలా టర్నింగ్ కొట్టి మరలా ఈ పక్క మడుచుకునేసి ఇక్కడ సూది దించి ఇలా కుట్టేసామండి. అప్పుడు మనకి ఓపెను ఇలాగా వచ్చేస్తుంది చూడండి, ఇలా వచ్చేస్తుంది. కావాలంటే మీరు ఇక్కడ పైన కూడా ఒక స్టిచ్ వేసుకోవచ్చండి. ఇంకా ఆ పక్క కూడా ఇలాగే స్టిచ్ చేసేసుకోవాలి. మన లూజ్ వెంబడి కుట్టు వేసుకునేసి ఓపెన్స్ కూడా కుట్టేసుకోవాలి. డ్రెస్ అయితే ఇలా స్టిచ్ చేసేసుకున్నామండి. హ్యాండ్స్ ఇలాగా గోటు పెట్టి వేసేసుకున్నాము. అలాగే నెక్కులకు కూడా ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ ఇలాగే నెక్కులకు కూడా ఇలాగా గోటు పెట్టేసామండి మనము. చూడొచ్చు మీరు. ఇలాగా నీట్గా మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకున్నాం కదండి, దాన్ని ఇలాగా నీట్గా కుట్టేసుకున్నామండి. ఇది బాటము ఇలాగా ఓపెన్స్ కూడా పెట్టేసుకున్నామండి. ఈ విధంగా మనము triple X L size dress cut చేసుకున్నాం కదండి, దాన్ని ఈ విధంగా కుట్టేసుకున్నామండి. ఈ వీడియో మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూసిన వాళ్ళైతే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కాస్త సపోర్ట్ చేయండి. పూర్తి వీడియో చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుందండి అవుతుందండి. ఈ విధంగా హ్యాండ్స్ జాయిన్ చేసేసుకున్నాము, మొత్తము డ్రెస్ కంప్లీట్ చేసేసుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ల వల్ల ఈ వీడియో మరి కొంతమందికి సజెషన్లో వెళ్తుందండి. ఆ విధంగా నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you for watching.